వడుగా ఎవ్వరివాడవెవ్వడవు సంవాసస్థలం వెయ్యది ఎడకున్నీ వరుదెంచుటన్ సఫలమయ్యన్ వంశమున్ జన్మమున్ కడు ధన్యాత్ముడనైతి ఈ మఖము యోగ్యంబయ్యే. నా కోరికల్ కడతేరెన్ సుహృతంబులయ్య శిఖలున్ కళ్యాణమిక్కాలమున్. ఎక్కడి వాడివయ్యా వడుగా, నీ తల్లిదండ్రులు ఎవరు, ఎక్కడుంటావు, ఏం చేస్తుంటావు, ఏం చదువుకున్నావు, ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు వస్తుంటే ఈ శిఖి ఈ అగ్నిహోత్రం ప్రదక్షిణ పురస్సరంగా తిరుగుతోంది, నిన్ను చూస్తే నాకేదో గొప్ప ఆనందంగా ఉంది, నా జన్మ సఫలమైపోయింది, నా వంశం ధన్యమైపోయింది, నా కోరికలు తీరిపోయాయి, నువ్వెవరు అని అడిగాడు. నువ్వెవరు అని అడిగితే భగవంతుడు ఏం చెప్పాలి? ఆయన అన్నాడు, ఇది నాకు నెలవది ఏ రీతి పలుకుదు ఒకచోటనకయందుండనేర్తు, ఎవ్వరి వాడనంచే రీతి పలుకుదు నాయంత వాడనై నడువనేర్తు, ఇది నడవడియని ఎట్లు వక్కాణింతు పూని ముప్పోకల పోవనేర్తు, ఇది నేర్తు అది నేర్తు అని ఏల చెప్పంగ నేరుపులన్నీయు నేనే నేర్తు, తొల్లి సిరియు కలదు చెప్ప ఒంటివాడ బొరులు నాకు కారు బొరులకు నేనౌదు ఒంటివాడ చుట్టమొకడు లేడు, తొల్లి సిరియు కలదు చెప్పెద నాటెంకి సుజనులందు తరచు సొచ్చియుండు అన్నాడు. పైకి బలిచక్రవర్తికి ఒకలా అర్థం అవుతోంది, లోపల అంతరార్థం వేరు. ఎవ్వరవాడనంచే రీతి పలుకుదు నా ఎంత వాడనై నడువనేర్తు.